Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన స్టోరీ నక్క నక్కలా మిగిలిపోయింది అనే కథ చెప్పుకుందాం. సింహాన్ని అందరూ అడవికి రాజు అని అంటారు. సింహం చాలా బలవంతమైనది, శక్తివంతమైన జంతువే కాదు, బుద్ధిలో కూడా చాలా చురుకైనది. ఎప్పుడూ సింహం అనవసరంగా ఏ జంతువుని చంపదు. ఒకసారి సింహం తనకు దొరికిన జంతువును వేటాడి కడుపు నిండా తిని తన నివాస స్థానానికి బయలుదేరింది. దారిలో దానికి ఓ చిన్న నక్కపిల్ల ఏడుస్తూ కనిపించింది. నక్కపిల్ల తన తల్లిదండ్రులను పోగొట్టుకొని ఒంటరిగా ఏడుస్తూ ఉండడం చూసిన సింహానికి దానిపై జాలి కలిగింది. ఆ నక్కపిల్లను తీసుకుని తన ఇంటికి తీసుకెళ్ళి ఆడసింహంతో ఈ విధంగా అన్నది: ఓ ప్రియమైన ఆడసింహమా, నాకు దారిలో ఈ నక్కపిల్ల దొరికింది. బహుశా అది తన తల్లిదండ్రులను పోగొట్టుకోవడం వల్ల ఏడుస్తున్నది. దీనిని మన పిల్లలతో పాటు ఆదరించి కాపాడు అని చెప్పింది. మగసింహం మాటలు విన్న ఆడసింహం కూడా నక్కపిల్లను తన పిల్లలతో సమానంగా చాలా ప్రేమగా పెంచసాగింది. సింహం పిల్లలు కూడా నక్కపిల్లను తమ సోదరునిగా భావించసాగాయి. సింహం పిల్లలు కాస్త పెరిగి పెద్దయిన తర్వాత ఆడసింహం వాటికి వేటాడడంలో మెలకువలు నేర్పించసాగింది. నక్కపిల్ల తమకు కాస్త దూరంలో ఓ ఏనుగు గడ్డి మైదానంలో మేస్తూ ఉండడం చూసి మిగిలిన సింహం పిల్లల్ని పిలిచి వాటితో ఈ విధంగా అన్నది: ఓ సోదరులారా, మనకు ఇదే మంచి సమయం. పెద్ద జంతువుని వేటాడడానికి రండి అని పిలిచింది. నక్కపిల్ల మాటలు విన్న మిగిలిన సింహం పిల్లలు ఈ విధంగా హెచ్చరించాయి: మమ్మల్ని క్షమించు సోదరా, అది ఏనుగు, దీనిని వేటాడడం మన వల్ల కాదు. సింహం పిల్లల మాటలు లెక్క చేయని నక్కపిల్ల ఏనుగుపైకి దాడికి దిగింది. దానిపైకి దూకిన నక్కపిల్లను తన తొండంతో పట్టుకొని ఏనుగు దానిని విసిరికొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది. నక్కపిల్ల ఇల్లు చేరగానే ఆడసింహానికి తన అన్నలపై ఫిర్యాదు చేసింది. దాని మాటలు విన్న ఆడసింహం ఈ విధంగా అన్నది: నీవు జీవితాంతం ప్రయత్నించినా ఎప్పటికీ ఏనుగుపై దాడి చేయలేవు. ఎందుకంటే నీవు నక్కవి, సింహానివి కాదు. నా భర్త నీపై జాలిపడి ఒంటరిగా ఏడుస్తున్న నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాడు. నా పిల్లలకు కూడా ఇప్పటివరకు నీవు నక్కవు అన్న విషయం సరిగ్గా తెలియదు. ఎప్పుడైతే అవి నీవు నక్కవు అన్న నిజాన్ని తెలుసుకుంటాయో అప్పుడు నీ జీవితమే ప్రమాదంలో పడుతుంది. నీవు క్షేమంగా ఉండాలంటే నీవు ఎవరో గుర్తుంచుకొని నీ జీవితాన్ని గడుపుము. ఇప్పటికి కానీ నక్కకు తెలిసి రాలేదు వాస్తవం ఏమిటి అని. అది తన గురించి తాను తెలుసుకుని అర్థం చేసుకొని జీవించడం మొదలుపెట్టింది. ఫ్రెండ్స్, కథ నచ్చిందా? నచ్చితే నచ్చింది అని ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏ ఊరు వారో, ఏ వయసు వారో, దాంతోపాటు చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.